పాండవులు మహాప్రస్థానం చేశారా? అదొక ప్రాసెస్, అదొక దీక్ష. అందుకని నువ్వు మంచి రోజున బయలుదేరి వెళ్ళిపోదాం పదా అని వెళ్ళిపోవడం కాదు, దానికి ఒక దీక్ష ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఆ ప్రకారంగా నేను ఇప్పుడు తుషాగ్ని ప్రవేశం చేస్తున్నానయ్యా, కాబట్టి నేను ఇప్పుడు రాయలేను అన్నాడు. ఇక్కడ ఆశ్చర్యపోయాడు. అంటే తాను నమ్మిన సిద్ధాంతం మీద తనకు దృఢ విశ్వాసం చూడండి. కర్మశాస్త్రాన్ని కూడా తను ప్రతిపాదన చేశాడు. కర్మ అనేది శరీరంతో పోదు, కర్మకు తగ్గ శరీరాలు మళ్ళీ వస్తాయి. కనుక పాపం చేసి శరీరం పోతే పాపం అనుభవించడానికి అధోలోకాలకు వెళ్ళాలి. అవి తప్పించుకోవడానికి నేనేం చేయాలంటే ఇక్కడ ఈ విధమైన శిక్ష అనుభవిస్తే ఇది ప్రాయశ్చిత్తం. ఆ రెండిటికి ఇది ప్రాయశ్చిత్తం అని శాస్త్రం చెప్పింది కనుక ఈ ప్రాయశ్చిత్త దీక్షను నేను స్వీకరించాను, తుషాగ్ని ప్రవేశం అనేది నేను చేస్తున్నాను నాయనా అని చెప్పాడు. అందుకే నీకు ఇప్పుడు వార్తికాలు రచించలేను, గ్రంథం చాలా బాగుంది కానీ అసహాయత చూస్తే ఇలా ఉన్నది, పరిస్థితి ఇలా ఉన్నది అంటే వెంటనే శంకరులు ఏం చేశారంటే కమండలంలో నీళ్లు తీసుకుని ఈ నీళ్లు మీ మీద జల్లుతాను, మీరు ఒక్కసారి మళ్ళీ జీవితం జీవించి దీనికి రచించండి అన్నాడు. ఇక్కడ జరిగిన విషయం అంటే మీరు బయటికి రావాలి, దీనికి వార్తికం రచించాలి. ఈ నీళ్లు జల్లి ఇంతవరకు మీకు దగ్ధమైన సగం దగ్ధమైంది కదా, అదంతా నా మామూలు అయ్యేటట్టు చేస్తాను, ఈ బాధ లేకుండా చేస్తాను, నా తపశ్శక్తితో మిమ్మల్ని నేను సాధారణ స్థితికి తీసుకొస్తాను అన్నాడు. అప్పుడైనా కూడదనైనా నువ్వు ఆ సాధారణ స్థితికి తెచ్చేవనుకో, ఒక మాట అన్నా నువ్వు, కరకాంబు కణోక్షణేనా, కరక అంబు కణ ఉక్షణేన అంటే అర్థం ఏంటంటే కరకం అంటే కమండలం, కమండలంలో జలం ప్రోక్షించడం ద్వారా నిన్ను మళ్ళీ సామాన్య స్థితికి తెస్తాను అన్నావే, కానీ నేను ఒక దీక్షలు ఇది చేస్తున్నాను, నువ్వు ఆ పని చేసావనుకో దీక్షాభంగం అవుతుంది. ఇంతవరకు చేసిన రెండు పాపాలు చాలదు, దీక్షను మధ్యలో వదిలేసిన పాపం మరొకటి వస్తుంది. కనుక నన్ను ఇలా వెళ్ళని. దేహం మీద మోహం ఉన్నవాళ్ళు అలా అనుకుంటారు, కానీ నాకు మోహం లేదు కనుక నాకు ఇలా వెళ్ళని. అయితే నీ కోరిక నెరవేరేటట్టు నేను చేస్తాను. నా దగ్గర ఈ శాస్త్రం నేర్చుకున్న శిష్యులు చాలామంది ఉన్నారు, వాళ్ళలో ఘటికుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరకు నువ్వు వెళ్ళు, వెళ్ళి చెప్పు. అయితే ఆయన ఒక మొండిలే, ఎందుకంటే నేను కూడా కర్మ గొప్పది కర్మ గొప్పదని వాదించినా తర్వాత తెలుసుకున్నాను కర్మ కంటే జ్ఞానం గొప్పది అని గ్రహించాను. కానీ నా శిష్యుల్లో ఇప్పుడు కొంతమంది కర్మే గొప్పదని వాదించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మహాపండితులు, సామాన్యులు కారు. వాళ్ళని నువ్వు ఒప్పించి జ్ఞానమే గొప్పదని చెప్పగలిగావనుకో, ఇంకా నువ్వు విజయం సాధించినట్లే, ఈ భాష్యం ప్రచారమైనట్లే. అలా నాకున్న శిష్యుల్లో ప్రియతముడు ఒకడున్నాడు. మత్తోధిక ప్రియతమశ్చ మదాశ్రవేషు సర్వాసు శాస్త్ర సరణీషు స విశ్వరూప. నా శిష్యుల్లో గొప్పవాడి పేరు విశ్వరూపుడు, ఆయన ఉన్నాడు. ఆయన వద్దకు వెళ్ళి ప్రతిపాదించు, నీ జ్ఞాన సిద్ధాంతాన్ని ప్రతిపాదించు. ఆయన తన కర్మ సిద్ధాంతం చెప్తాడు, ఆయన వాదనలో ఓడించు. అప్పుడు నువ్వు వ్యాప్తి చేయవచ్చు ఈ భాష్యాన్ని అక్కడి నుంచి. ఎందుకంటే కర్మమీమాంసలో గట్టివాడిని ఓడిస్తే జ్ఞానమే గెలుస్తుంది, అప్పుడు నీ శాస్త్రం ప్రతిపాదన చేయవచ్చు. ఆయన పేరు విశ్వరూపుడు, అక్కడికి నువ్వు వెళ్ళు అని చెప్తే ఆ విశ్వరూపుడు ఎక్కడుంటాడు అంటే మాహిష్మతి అనే నగరంలో ఆయన ఉంటాడు, అక్కడికి వెళ్ళు. అతనికి కర్మ కంటే జ్ఞానం గొప్పదని చెప్పి బ్రహ్మోపదేశాన్ని నువ్వే చెయ్యు, వెళ్ళు. ఆయన మరొక పేరుంది, మండన మిశ్రుడు అని పేరున్న దానికి.
ఆయన భార్య ఉభయ భారతి. ఆవిడ సామాన్యురాలు కాదు, మహావిద్వాంసురాలు. ఇక్కడ ఒక్క మాట గమనించండి, శంకరులది కొన్ని శతాబ్దాల నాటి కథే కదా. అప్పటికి ఉభయ భారతి అని ఒక ఆమె సర్వశాస్త్రాలు నిష్ణాతురాలుంది. అంటే అర్థం ఏమిటి అంటే భారతదేశంలో స్త్రీలు కూడా విద్యాధికులు ఉన్నారు, ఉండేవారు. ఇది తెలియక తెలిసి తెలియకుండా ప్రతివాడు మాట్లాడేయడమేనండి సనాతన ధర్మం మీద. స్త్రీని చదవనివ్వలేదు, స్త్రీని అణిచివేశారు. ఒక్కసారి ఇతర సంస్కృతులతో పోలిస్తే మాది అభ్యుదయ దేశం అని చెప్పుకుంటున్న దేశం వాళ్ళకి స్వతంత్రం వచ్చిన తర్వాత 400 ఏళ్ల తర్వాత స్త్రీకి ఓటు హక్కు ఇచ్చింది. ఆ దేశాల వాళ్ళు మన దేశం పట్ల చూపించి స్త్రీలను అణిచేశారు అంటే సిగ్గుండద్దండి వాళ్ళకి. స్త్రీకి సమున్నత స్థానం ఇచ్చిన ఒకే ఒక్క ధర్మం hindu dharmam, సనాతన ధర్మం. తెలుసుకోండి ఎంతమంది పాత్రలు ఇలా కనబడతాయో. పూర్వ చరిత్రలో మదాలస లాంటి గొప్ప పాత్రలు, భర్తకే వేదాంత విజ్ఞానం చెప్పినటువంటి హేమలేఖ లాంటి పాత్ర త్రిపుర ఉపాఖ్యానంలో, త్రిపుర రహస్యంలో కనబడుతుంది. ఎలాంటి పాత్రలండి ఎప్పుడైనా పరిశీలించామా? మీరు యోగ వాసిష్టం చేస్తే లీలావతి అని ఒక ఆమె బ్రహ్మోపదేశం తాను జ్ఞానాన్ని చెప్తుంది భర్తకి. ఎంత గొప్పది. ఇప్పుడు ఉభయ భారతి గురించి చూడండి, ఏనాటి కాలం అది. శంకరులు వెళ్ళేటప్పటికి ఉభయ భారతి గురించి, మండన మిశ్రుడి భార్య ఉభయ భారతి, భర్తకి ఏమీ తీసిపోయినటువంటి గొప్ప తెలివి గలామె. నువ్వు అక్కడికి వెళ్ళవయ్యా అని చెప్తూ కాసేపు ఇక్కడ ఉండవయ్యా అన్నాడు. ఎందుకంటే కాశీక్షేత్రంలో శరీరం విడిచిపెడితే Sivudu వచ్చి తారక మంత్రం చెప్తట. తారకం అంటే మోక్షం ఇచ్చున్నది. మోక్షం ఇచ్చింది బ్రహ్మజ్ఞానమేగా, అది Sivudu ఉపదేశించాలి. Sivude నా దగ్గరకు వచ్చాడు ఇప్పుడు ఈ రూపంతో. కనుక నీ సమక్షంలో ఈ నువ్వు నా గ్రంథం చూపించడం చదవమని చెప్పడం కాదు, నాకు ఉపదేశించడం, బ్రహ్మజ్ఞానం నువ్వు ఉపదేశించావు, నీ సమక్షంలో ఈ తనువుని త్యజిస్తాను అని చెప్పి కుమారుల భట్టు తనుత్యాగం చేశారు. శంకరులు అక్కడి నుంచి క్రమంగా బయలుదేరి వెళుతూ చేరుకున్నారు మాహిష్మతికి. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా ఆ ప్రాంతంలో ముందు ఒక్కొక్కరిని అడుగుతూ ఉన్నట్ట, వారి ఇల్లు ఎక్కడా అని. మహాప్రసిద్ధుడు మండన మిశ్రుడు. ఎక్కడ చిలకలు కూడాను స్వతప్రమాణం పరత ప్రమాణం ఇలాంటి మాట్లాడుతుంటాయో అది వారి ఇల్లు అన్నాడు. ఇక్కడ చిలకలు ఉన్నాయి. ఆ చిలకలు కూడా ఆ ఇంట్లో ఉంటూ నిరంతరం వాళ్ళ శాస్త్ర చర్చలు జరిగేవి. పండితులు పెడుతూ మాట్లాడుతూ ఆ సూత్రాలను వినేసాయి, వాటికి అలవాటైపోయింది కనుక అవి మాట్లాడుతూ స్వతప్రమాణం స్వతప్రమాణం అంటే వేదము స్వతప్రమాణం అంటే వేదంలో ఇది విషయం గొప్పదని చెప్పడానికి మరో ప్రమాణం చెప్పకూడదు. వేదం చెప్పిన దగ్గర గొప్పది, ఇది స్వతప్రమాణం అంటే ఇక్కడ. అని ఇవాళ నేను ఒక మాట చెప్పి ఎందుకు ఈ మాట గొప్పది అంటే శంకరులు చెప్పారు కనుక అన్నాం కదా, ఇది పరత ప్రమాణం అంటారు. కానీ వేదం పరత ప్రమాణం కాదు, స్వతప్రమాణం. ఇలాంటి మాటలు శాస్త్రంలో వాడే పడికట్టు పదాలు, టెర్మినాలజీ. ఆ శాస్త్రపు టెర్మినాలజీ నిరంతరం జరుగుతూ ఉంటుంది అక్కడ అరుగుల మీద కూర్చుని. అక్కడ చిలకలు కూడా వచ్చేసాయి. ఎక్కడ చిలకలు ఈ మాటలు పలుకుతాయో అదే మండన మిశ్రుడు అని ప్రసిద్ధి చెందినవాడు. అందుకే ఆయన పేరు మండన మిశ్ర శర్మ అని తెలియజేశాడు కుమారుల భట్టు. దాని ప్రకారంగా చేరుకున్నారు ఇక్కడికి. ఆ చేరుకునేటప్పుడు ఏం జరుగుతోంది అంటే ఆ సమయంలో లోపల ఆబ్దిక్ కర్మ చేస్తున్నాడు ఆయన. అది కూడా చేయవలసినదే, సన్యాసి కర్మ లేదు కానీ అక్కడ వరకు గృహస్థ చేయాల్సిందే కనుక చేస్తున్నాడు. ఆబ్దిక్ కర్మ చేస్తున్నప్పుడు మహానుభావులు వచ్చి ఇక్కడ ఉన్నారండి, సామాన్యులు కాదు. అందులో కూడా వ్యాసుట్ట మరొక విశేషం. అలా ఉన్న స్థితిలో ఈయన యోగ మార్గంలో లోపలికి వెళ్ళాడు శంకర భగవత్పాదులు వారు, మామూలుగా కాదు. ఈయన ఉద్దేశం ఏంటంటే కర్మతోనే మనిషి తరిస్తాడు తప్ప సన్యాసము నివృత్తి మార్గం కాదు, ప్రవృత్తి మార్గంతో తరిస్తారని అభిప్రాయంలో ఉన్నాడు ఎవరు? మండన మిశ్రుడు. ప్రవృత్తి మార్గం అంటే బ్రహ్మచర్య, గృహస్థ, ఈ రెండు ప్రవృత్తి మార్గం. ఆ గృహస్థాశ్రమంలో ఉంటూ ఆ చెప్పినటువంటి కర్మాచరణ చేస్తేనే జీవుడికి సద్గతి, అంతేగాని కర్మను విడిచిపెడితే దుర్గతే. ఇది స్థితి, అతని యొక్క అభిప్రాయం అది.